హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ చేసుకుంటున్నామండి. చికెన్ కర్రీ బాగా మంచిగా టేస్టీగా రావాలి అంటే ముందుగా ఇలా ఒక కేజీ చికెన్ తీసుకుని అందులో ఉప్పు, పసుపు, కొంచెం కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి ఒక అరగంట. తర్వాత చూడండి, నేను మసాలాని వేయిస్తూ ఉన్నాను ఆల్రెడీ. సో ఈ మసాలా కోసం నేను ఏమేమి ఏమేమి తీసుకున్నానంటే రెండు ఆనియన్స్, రెండు టొమాటోస్, ఒక చిన్న అల్లం ముక్క, ఒక తెల్లగడ్డ, పట్ట లవంగ, ఒక స్పూన్ గసాలు, ఒక పది జీడిపప్పులు తీసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా తీసుకున్నాను చేసుకున్నాను. సో ముందుగా స్టవ్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసుకొని అందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మిశ్రమాన్ని ఇలా వేసుకొని నూనె పైకి తేలేంత వరకు దీన్ని మనం ఇలా వేపుకోవాలి. సో ఇంకా నేనైతే ముందుగానే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నప్పుడే నాకు సరిపడా ఎంత కారం కావాలో అంత కారాన్ని ముందుగానే దీంట్లో మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈ మసాలాలో ఎటువంటి కారం కూడా నేను యాడ్ చేయను, ఇందులో వేసిన కారమే సరిపోతుంది. సో నేనైతే ఇందులో ఒక రెండున్నర స్పూను కారం వేసుకున్నాను. సో మీ రుచికి తగినట్లు మీరు యాడ్ చేసుకోండి. చూసారా, మసాలా నుండి ఆయిల్ బాగా ఎంత బాగా చక్కగా మనకి వేరైపోతుందో. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా మనం చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు నీరు పోయకుండా బాగా మగ్గించుకోవాలి. చూసారా, ఇలా ఒక పది నిమిషాలు బాగా మనం నీళ్లు పోయకుండా ఉట్టి మసాలాలోనే బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం సరిపడనన్ని వాటర్ పోసుకోవాలి. చాలామంది కుక్కర్లో విజిల్ పెట్టేస్తారండి. నేనైతే నాటు పద్ధతిలో చేస్తున్నాను కాబట్టి ఇట్లా ఓపెన్ కుక్ చేస్తున్నాను. సో ఇలా సరిపడినన్ని వాటర్ పోసుకొని మనం బాగా ముక్క ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఇప్పుడే ఈ టైంలోనే యాడ్ చేసేసుకోండి. ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. సో ఫైనల్లీ మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ముక్క ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకుందాం.
ఒక్కసారి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత ఈ రెసిపీనే ఖచ్చితంగా ఫాలో అవుతారు. రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్.